రామగుండం రైల్వేస్టేషన్ ఏరియా శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఈ నెల తేదీ పదిహేను ఆదివారం జరగనున్న శ్రీ దత్తసాయి జయంతి ఉత్సవ ఆహ్వాన కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. సాయి మందిర చైర్మన్, ఇరవయో డివిజన్ కార్పొరేటర్ కన్నూరు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ భక్తులతో కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మందిర చైర్మన్, కార్పొరేటర్ కన్నూరు సతీష్ కుమార్ మాట్లాడుతూ, శ్రీ షిరిడి సాయిబాబా జగద్గురు శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారమని భావిస్తూ ప్రతి ఏటా షిరిడిలో జరిగే విధంగా శ్రీ దత్త జయంతిని శ్రీ దత్త సాయిబాబా జయంతిగా రామగుండం రైల్వేస్టేషన్ ఏరియా శ్రీ సాయి మందిరంలో నిర్వహిస్తున్నామని, నూట ఎనిమిది మంది దంపతులచే మహాక్షీరాభిషేకం, పూలాభిషేకం, పుణ్య విశేష కార్యక్రమాలు, అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ విశేష పూజ కార్యక్రమాలు పండిత పూజారి రాంపల్లి మురళీధర శర్మ ఆధ్వర్యంలో నిర్వహించనున్నామని, సకల భక్త మహాశయులందరూ ఈ శ్రీ దత్త సాయి జయోత్సవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, శ్రీ దత్తసాయి ఆశీస్సులు పొందాలని ఆహ్వానిస్తున్నామని అన్నారు.